ఆంధ్రప్రదేశ్లోనూ కొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తుండగా ఎన్టీఆర్, అల్లూరి జిల్లాల్లో ఆ ప్రభావం ఎక్కువగా ఉంది. ఎన్టీఆర్ జిల్లా కట్టలేరు వాగుకి వరదతో రాకపోకలు నిలిచిపోయాయి. గంపలగూడెం మండలం వినగడప, తోటముల గ్రామాల మధ్య పోటెత్తింది వరద. 2 వారాల క్రితం వచ్చిన భారీ వరదలకు గండ్లు పడ్డాయి. అక్కడ మీటర్ల మేర కోతకు గురైంది టెంపరరీ రోడ్డు. ఇక రోడ్డు ఏర్పాట్లకి దగ్గరుండి ప్రొక్లైన్ పనుల్ని చేపట్టారు ఎమ్మెల్యే కొలికిపూడి శ్రీనివాసరావు. అల్పపీడన ప్రభావంతో నియోజకవర్గ వ్యాప్తంగా మళ్లీ భారీ వర్షాలు పడుతున్నాయి. ఎగువ నుంచి వస్తున్న వరదలకు తోడు వర్షాలతో పోటెత్తుతుంది వరద నీరు. కట్టలేరు వాగు వరదతో 20 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. నూజివీడు, విజయవాడ వెళ్లాలంటే 30 కిలోమీటర్లు తిరిగి తిరువూరు మీదుగా వెళ్ళాలి. సో ఎవరు కట్టలేరు వైపు వెళ్లకుండా పికెట్ ఏర్పాటు చేశారు పోలీస్ అండ్ రెవెన్యూ అధికారులు. తిరువూరు నియోజకవర్గంలో తెల్లవారుజాము నుంచే కురుస్తోంది భారీ వర్షం. ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో బుడమేరుకి క్రమంగా వరద ఉధృతి పెరుగుతోంది. ఎగువన కురుస్తున్న వర్షాలకి వరద ప్రవాహం పెరిగి కాలువల ద్వారా మైలవరం బుడమేరు వాగులోకి వరద నీరు చేరుతోంది. మైలవరంలో సూరిబాబుపేట, బాలయోగినగర్ దగ్గర ఉధృతి పెరిగింది. స్థానికులు, ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతానికి ఎలాంటి ఇబ్బందులు లేవని అధికారులు చెబుతున్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ, చందర్లపాడు, కంచికచర్ల మండలాల్లో వర్షాల కారణంగా చేతికొచ్చిన మినప్ప, పెసర, పత్తి పంట పొలాలు నీట మునిగిపోయాయి.